అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణ జననం మంచి కథ మీకు వినిపించబోతున్నానండి. తప్పకుండా మనసు పెట్టి ఆలకించండి. కృష్ణుడి కటాక్షం, కృష్ణుని ఆశీర్వాదం మీకు కలుగుతుంది. ఇక కథలోకి వెళ్దామా? మధురా నగరాన్ని సురాసేన అనే మహారాజు పరిపాలించేవారు. ఆయన యాదవ వంశానికి చెందినవారు. ఆయనకు వసుదేవుడు అనే కుమారుడు ఉన్నారు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె అయిన దేవకినిచ్చి వివాహం చేశారు. వివాహమైన తరువాత వసుదేవుడిని దేవకిని తీసుకుని దేవకి అన్న ఆయన కంసుడు ఆమెను అత్తవారింటిలో దిగబెట్టడానికి స్వయంగా వెళ్తారు. కంసుడికి చెల్లెలంటే చాలా ప్రాణం. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. తన చెల్లెలు పుట్టింటిని విడిచి అత్తింటికి వెళ్తుంటే తనని వదిలి ఉండలేక తానే స్వయంగా అత్తారింట్లో దించడానికి బయలుదేరాడు కంసుడు. వారిని రథంలో తీసుకుని వెళుతుండగా మార్గమధ్యంలో ఆకాశవాణి, కంస, నిన్ను చంపేది నీ చెల్లెలు కడుపున్న పుట్టిన ఎనిమిదవ కుమారుడే అని చెబుతుంది. అది విన్న కంసుడు కోపంతో రథం మీద నుంచి దిగి దేవకిని రథం మీద నుంచి లాగి కింద పడేసి ఖడ్గం ఆమె ఎత్తి ఆమెను చంపబోయాడు. వసుదేవుడు వెంటనే అడ్డుపడి, ఏమిటి బావా నువ్వు చేస్తున్న పని? నీ చెల్లెల్ని నువ్వే చంపుతావా? నీకు ఇది తగిన పనేనా? అయినా నిన్ను చంపేది నీ చెల్లెల కుమారుడు, నీ చెల్లెలు కాదు. ఆడపిల్లను చంపటం మహాపాపం. నా మాట విను, నేను మాట ఇస్తున్నాను. నాకు నీ చెల్లెలికి పుట్టిన ప్రతి బిడ్డని తీసుకువచ్చి నీకు ఇస్తాను. వారిని చంపు, నీ చెల్లెల్ని వదిలేయి. ప్రస్తుతం గండం గట్టెక్కించటానికి వసుదేవుడు అలా చెబుతాడు. అందుకు కంసుడు కాసేపు ఆలోచించి, నిజమే, అమాయకురాలైన నా చెల్లెల్ని చంపితే ఏమొస్తుంది? తన కుమారులను చంపితే సరిపోతుంది కదా. అనవసరంగా నా చెల్లెల్ని చంపితే ఏమీ రాదు అనుకుని వసుదేవుడు చెప్పిన దానికి అంగీకరించి వారిని వారి రాజ్యముకి పంపకుండా కంసుని రాజ్యానికే తీసుకుని వచ్చి వారిని అంతఃపుర బందీలుగా చేశారు. కొన్నాళ్లకు దేవదేవకీలకి ఒక కుమారుడు జన్మిస్తాడు. వాసుదేవుడిచ్చిన మాట ప్రకారం తన కుమారుడిని తీసుకువచ్చి కంసుడికి ఇచ్చాడు. కంసుడు ఆ బిడ్డ మొహం చూసి చంపలేక, నన్ను చంపేది ఈ బిడ్డ కాదు, మీకు కలిగే ఎనిమిదవ కుమారుడు, వీడిని నేను చంపలేను, వీడిని సంతోషంగా తీసుకువెళ్ళు, పెంచుకో అని అంటాడు. మరికొంతకాలానికి మరో ఐదుగురు కుమారులు జన్మిస్తారు. వారందరినీ కంసుడు చాలా గారాబంగా పెంచుకుంటాడు. ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి కంసుని దగ్గరకు వచ్చి, నువ్వు గత జన్మలో కాలనేమి అనే రాక్షసుడివి.
అని నిన్ను చంపటానికి శ్రీ మహావిష్ణువే అవతరించబోతున్నాడని, అతను వచ్చేటప్పుడు అతని సోదరుని కూడా వెంటబెట్టుకుని తీసుకొస్తాడని, ఇప్పుడు ఉన్న పిల్లల్లో ఎవరు తమ సోదరుడికి సాయం చేస్తారో తెలియదు అని చెప్పి వెళ్ళిపోతారు. దాంతో కంసుడు కోపం తట్టుకోలేక వసుదేవుని అంతఃపురానికి వెళ్ళి పిల్లల అందరినీ గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి చంపేస్తాడు. అప్పుడు వచ్చిన దేవకి వసుదేవుణ్ణి సంకెళ్లతో చెరసాలలో బంధిస్తాడు. ఏమిటి ఈ అన్యాయం అడిగిన ఉగ్రసేనుణ్ణి బంధించి రాజ్యాన్ని వశం చేసుకున్నాడు. అతని లోపల ఉన్న రాక్షసుడు పూర్తిగా బయటకు వచ్చేశాడు. మళ్ళీ నారద మహర్షి వచ్చి జరిగింది తెలుసుకుని కంసునితో, అయ్యయ్యో ఎంత పనిచేసావయ్యా, ఆ ఆరుగురు గత జన్మలో నీ కుమారులే, హిరణ్యకశిపుడు వారందరినీ మీరు మీ తండ్రి చేతుల్లోనే చనిపోతారు అని శాపం ఇచ్చాడు అని అంటారు నారద మహర్షి. ఆ మాట విన్న కంసుడు తన తొందరపాటుతనానికి చాలా బాధపడతాడు. కంసుడు ఎనిమిదవ గర్భం కోసం ఎదురు చూస్తున్నాడు. కొంతకాలానికి దేవదేవ దేవకీదేవి మళ్ళీ గర్భం ధరిస్తుంది. కొంతకాలానికి శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ చేత యోగమాయ దేవకీదేవి గర్భంలో ఉన్న పిండాన్ని వసుదేవుడు మొదట భార్య అయిన రోహిణి గర్భంలో ప్రవేశపెడుతుంది. ఏడవ గర్భం విచ్ఛిన్నం అయిందని కంసుడు తెలుసుకుని సంతోషిస్తాడు. ఎనిమిదవ కుమారుడి కోసం ఎదురు చూస్తున్నాడు. యోగమాయ ద్వారా గర్భం ధరించిన రోహిణికి బలరాముడు జన్మించాడు. వసుదేవుణ్ణి చెరసాలలో బంధించిన తరువాత రోహిణిని నందుడు గోకులానికి తీసుకువెళ్తాడు. తర్వాత కొన్నేళ్ళకి దేవకీదేవి మళ్ళీ గర్భం ధరిస్తుంది. ఆమె గర్భం ధరించిన దగ్గర నుంచి కంసునికి అన్నీ అపశకునాలే కనిపిస్తాయి. రోజు గడుస్తున్న కొద్దీ కంసుడు భయంతో గడుపుతున్నాడు. శ్రీ మహావిష్ణువు దేవీ గర్భంలో ఉన్నాడు అని తెలిసి దేవతలు, యక్షులు, కినేర, కింపురుషులు స్వామిని సేవించటానికి చెరసాలకు ఆ దృశ్ అదృశ్ అదృశ్య రూపంలో వచ్చేవాళ్ళు. ఇలా కొన్నాళ్ళు గడిచింది. తర్వాత దేవకీదేవి నెలలు వచ్చాయి. కంసుడు భయంతో చెరసాలలో కూడా వారిని స్వేచ్ఛగా తిరగనివ్వకుండా, వసుదేవుడిని కదలి కదలనివ్వకుండా కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసేశాడు. దేవకీదేవి పురిటి నొప్పులు పడుతుంటే సాయం చేయటానికి ఒక్కరు కూడా లేకుండా చేశాడు కంసుడు. శ్రావణ శుద్ధ అష్టమి రోజున శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. వసుదేవుడు తనకి కొడుకు పుట్టాడు అని ఆనందంతో బ్రాహ్మణులకి దానాలు ఇస్తాను అని మనసులో సంకల్పం చేసుకున్నాడు.
శ్రీకృష్ణ పరమాత్మ జన్మించగానే మధురా నగరంలో అందరూ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. పుట్టిన బాలుడు శ్రీ మహావిష్ణువు రూపాన్ని పొంది దేవకీదేవి వసుదేవులకు నమస్కారం చేసి, నేను పుట్టిన ఇదే సమయంలో నందవనంలో యోగమాయ యశోద గర్భాన జన్మించింది. నా మాయ చేత పశుపక్షాదులు తప్ప మానవులందరూ గాఢ నిద్రలో ఉన్నారు కనుక నువ్వు వెళ్ళి నందవనంలో యశోద పక్కన నన్ను ఉంచి అక్కడ ఉన్న యోగమాయను ఇక్కడికి తీసుకొనిరా అని చెప్పి అదృశ్యమయ్యి బాలుని రూపం పొందారు. వెంటనే వసుదేవునికి ఉన్న సంఖ్య సంకెళ్ళు తెగిపడిపోయాయి. చెరసాల తలుపులు అవే తెరుచుకున్నాయి. దేవకీదేవి ఏడుస్తూ తన బిడ్డను వదలలేక వదలలేక పంపించింది. చెరసాల నుంచి బయటకు వచ్చి చూస్తే కుండపోతగా వాన కురుస్తుంది. అంతా ఆ పరమాత్మయే చూసుకుంటాడు అని వరదల పొంగుతున్న యమునా నది దాటుతూ మనసులో శ్రీహరిని తలుస్తున్నాడు వసుదేవుడు. శ్రీకృష్ణుణ్ణి తన శిరస్సు మీద పెట్టుకుని నడుస్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక శ్రీకృష్ణ పాదాలు యమునా నదిలో తడవగానే యమునా నది వచ్చి పరమాత్మ అని తెలుసుకుని రెండు పాయలుగా చీలి దారి ఇస్తుంది. శ్రీకృష్ణుడు తడుస్తున్నాడు అని ఆదిశేషుడు పడగపట్టాడు. ఇలా వసుదేవుడు యమునా నది తీరాన్ని దాటి నందవనానికి చేరుతారు. అక్కడ నందుని ఇంట్లో యశోద దగ్గర శ్రీకృష్ణుణ్ణి ఉంచి అక్కడ పుట్టిన పాపని తీసుకుని మధురా నగరంలో చెరసాలలోకి వచ్చాడు. ఆ బిడ్డ చెరసాలకు రాగానే ఏడవటం మొదలుపెట్టింది. ఏడుపు వినగానే మాయ తొలగిపోయి అందరికీ మెలకు వచ్చేసింది. కాపలాదారులు వెంటనే వెళ్ళి కంసుడికి ఈ విషయం చెబుతారు. కంసుడు వెంటనే వచ్చి ఆ పాపను తీసుకోబోతే దేవకీదేవి కంసుడి కాళ్ళు పట్టుకొని, అన్నయ్య, ఈ బిడ్డ కుమారుడు కాదు, కూతురు, ఆడపిల్ల, నిన్ను ఏమి చేస్తుంది, ఈమెను వదిలేయి అన్నయ్య అని బతిమలాడుతుంది. అయినా కంసుడు వదలకుండా మిగతా పిల్లలను చంపినట్టే ఈ పాపను కూడా నేలకేసి విసురుతాడు. ఆ పాప నేలకేసి వెళ్లకుండా ఆకాశంలోకి వెళ్ళి ఆదిశక్తి అవతారం ఎత్తి, కంస, నిన్ను చంపేవాడు వేరొక చోట పెరుగుతున్నాడు అని చెప్పి అదృశ్యమైపోతుంది. యోగమాయ మాయం అవ్వగానే కంసుడు కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కంసుడు వెంటనే మంత్రిమండలిని సమావేశపరిచి, జరిగినది మీకు తెలుసు కదా, నన్ను తం చంపేవాడు తప్పించుకొని పోయాడు, వాడి బ్రతుకుంటే నేను మరణించడం ఖాయం, ఇప్పుడు కర్తవ్యం ఏమిటి అని మంత్రి మండలిని అడిగాడు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు అందరూ కలిసి పుట్టిన పసిపిల్లల అందరినీ చంపేయండి అని చెప్పారు. వారు ఇచ్చిన సలహా బాగుంది అని కంసుడు సంతోషించి పూతన అనే రాక్షసిని పిలిచి రాజ్యంలో ఉన్న పసిపిల్లలందరినీ చంపేయి అని ఆజ్ఞ ఇచ్చేస్తాడు.
పూతన రాజ్యంలో ఉన్న పసిపిల్లలకు తన విషపు పాలను ఇచ్చి చంపేస్తుంది. ఇలా జరుగుతుండగా ఒకరోజు నందుడు వాసుదేవుడికి చూడగానే చెరసాలకు వచ్చాడు. తమకు సంతానం కలిగింది అని చెప్పి తమ రాజ్యంలో విశేషాలు చెబుతాడు. ఇంతలో వసుదేవుడు నందునితో, నందా, ఏదో అరిష్టం జరుగుతుందని నా మనసుకి అనిపిస్తుంది, నువ్వు తొందరగా నీ రాజ్యానికి వెళ్ళు అని నందుడిని పంపించి వేస్తాడు. నందుడు వెంటనే బయలుదేరతాడు. పూతన పసిపిల్లలను చంపుకుంటూ శ్రీకృష్ణుడు ఉన్న స్థలానికి వచ్చి వేషం మార్చుకొని శ్రీకృష్ణుడు చూసి తన మనస్సులో ఈ బాలుడు ఎంత బావున్నాడు అనుకుని నిద్రపోతున్న శ్రీకృష్ణుని ఎత్తుకుని బయటకు తీసుకువెళ్ళి పాలు ఇవ్వబోతుంటే వెనుక రోహిణి, యశోద వద్దు వద్దు అని వారిస్తున్నా వినకుండా శ్రీకృష్ణుని నిద్రలేపి పాలు ఇస్తుంది. కృష్ణుడు ఆమె పాలని రెండు గుక్కలు తాగిన వెంటనే ఆమె వదులు వదులు అని అరుస్తూ తన నిజరూపాన్ని ధరించి క్రిందపడి చనిపోతుంది. ఆమె శరీరం పదమూడు కిలోమీటర్లు మేరపడుతుంది. యశోద ఆ శరీరం పైకెక్కి కృష్ణుణ్ణి వెతుకుతుంది. ఈలోపు నందుడు నందవనానికి వస్తూ ఉంటే దారిలో అడ్డంగా ఉన్న పూతన శరీరాన్ని గ్రామస్తుల సాయంతో కట్టె పుల్లలు వేసి తగలబెట్టేస్తారు. దుర్వాసన వస్తుంది అని ముక్కుకి అడ్డం పెట్టుకుంటారు అందరూ. కానీ చిత్రంగా ఆమె శరీరం నుంచి అగరవత్తుల వాసన వస్తుంది. దానికి కారణం శ్రీకృష్ణుడు పరమాత్మ పూతన కృష్ణుడికి కృష్ణుడు తనని తల్లిలా దగ్గరికి తీసుకుంది కాబట్టి. ఆమె పాలు త్రాగుతుండగా మొదటి గుక్కలో ఆమె పాపాన్ని, రెండవ గుక్కలో ఆమె మోక్షాన్ని ప్రసాదిస్తాడు స్వామి. పూతన మరణం తెలుసుకుని కంసుడు ఇంకా కోపం పెరిగిపోతుంది. శకటాసురుణ్ణి పిలిచి శ్రీకృష్ణుణ్ణి చంపమని చం పంపిస్తాడు. ఇక్కడ నందవనంలో నందుని ఇంట్లో చిన్ని కృష్ణుడు బోర్లా పడతాడు. తల్లి యశోద అది చూసి నందునితో, స్వామి, నా బిడ్డ పుట్టిన తరువాత మొదటిసారి బోర్లా పడ్డాడు, వెంటనే ఉత్సాహాలు జరిపించాలి అని అంటుంది. నందవనంలో ఉన్న ప్రజలందరినీ పిలిచి ఈ విషయం చెబుతుంది. అక్కడే ఉన్న శకటాసుడు ఒక బండి రూపం ధరించి నందుని ఇంటి ముందు ఉన్నాడు. నందుడు దాన్ని చూసి నిజంగానే బండే అనుకొని అందులో పాలకుండలు, పెరుగు కుండలు, నెయ్యి కుండలు పెట్టారు. దాని పక్కనే యశోదమ్మ చిన్న మంచం వేసి దాని మీద చిన్ని కృష్ణుణ్ణి పడుకోబెడుతుంది. అవకాశం కోసం ఎదురు చూస్తున్న రాక్షసుణ్ణి కృష్ణుడు చూశాడు. చిన్ని కృష్ణుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ బండిని తన కాలితో తన్నాడు. అలా తన్నగానే బండి గాలిలో వెళ్ళి పెద్ద శబ్దంతో ముక్కలై పడిపోయింది. లోపల ఉన్న నందుడు, యశోద గోకులవాసులు కంగారు పడుతూ బయటకు వచ్చి చూశారు. శ్రీకృష్ణుడు ఏమీ తెలియని వాడిలో ఆడుకుంటున్నాడు. అందరూ శ్రీకృష్ణుడు బాగానే ఉన్నాడు, హమ్మయ్య అని గాలి పీల్చుకుంటారు. నందవనంలో కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఆరు బయట యశోద రోహిణి శ్రీకృష్ణుడిని కూర్చోబెట్టి ఉన్నాడు. కొంతసేపటికి ఉన్నట్టుండి కృష్ణుడు బరువు విపరీతంగా పెరిగిపోయారు. యశోద కృష్ణుడిని మోయలేక కింద కూర్చోబెట్టింది. నందవనంలో ఉన్నటువంటి సుడిగాలి వచ్చింది. వస్తూనే శ్రీకృష్ణుడు తీసుకువెళ్ళింది. సుడిగాలి నుంచి తేరుకొని చూసేసరికి పక్క కృష్ణుడు లేడు. యశోద ఏడుస్తూ అంతా వెతకసాగింది. ఈలోపు సుడిగాలి రూపంలో వచ్చిన తృణవతుడు సంతోషపడుతూ, ఎవరూ చంపలేకపోయారు, నేను చంపినాను కృష్ణుడిని అని అనుకున్నాను అనుకున్నాడు. కృష్ణుడిని ఇంకా పైకి పైకి తీసుకువెళ్తున్నాడు. ఉన్నట్టుండి కృష్ణుడు మళ్ళీ బరువు పెరిగాడు. తృణవంతుడు పైకి లేవగానే కాస్త కిందకి పడిపోవడం మొదలుపెట్టాడు. అప్పుడు కృష్ణుడు తృణవతుడిని పీక పట్టుకుని నలిపి సంహరించాడు. తృణవ్రతుడు ప్రాణాలు కోల్పోయి కింద పడ్డాడు. రాక్షసుడి మీద కృష్ణుడు పడి ఆడుకుంటున్నాడు. యశోద ఏడుస్తూ కృష్ణుణ్ణి వెతుకుతూ వస్తుంది. కృష్ణుణ్ణి తీసుకుని ఇంటికి వెళ్ళి ఆవు పేడతో, గోమాత తోకతో కృష్ణుడి ఆయన పన్నెండు నామాలతోనే ఆయనకి దిష్టి తీసేస్తుంది యశోదమ్మ. ఇలా శ్రీకృష్ణుని జననం మొదటి భాగం పూర్తయిందండి. రెండవ భాగం తర్వాత వీడియోలో చూద్దాం. మన వీడియోని ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.